మాత్రమే మనం హైందవ ధర్మానికి గట్టి కౌంటర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ పుస్తకాలు తగలబెట్టడం వల్ల, పేపర్లు ఇది అంతా మామూలు విషయం, కానీ నిజానికి మన మనసులో ఉన్న భావజాలాలను తగలబెట్టాలి. మనం అందులో నుండి బయటకు రావాలి. మన వాళ్ళు చాలామంది హైందవులుగా ఉన్నారు, క్రైస్తవులుగా ఉన్నారు. ఇందాక నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు అందరూ చెప్పారు, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టకుండా ఉంటే, ఆయన భారత రాజ్యాంగాన్ని రాయకుండా ఉంటే ఈ దేశ మూలవాసులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరుల పరిస్థితి ఏమిటనేది చదువుకున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. పెద్ద పెద్ద డిగ్రీలు చదువుతారు, మతవాదులుగా మారిపోయి మతాన్ని ప్రజెంట్ చేస్తారు.
మంట బయటికి జరపాలి. మంట కొంచెం లోపలికి జరపాలి.
కానీ మనం ఏం చదువుకున్నాం, ఎందుకు చదువుకున్నాం, శాస్త్రీయత ఏమిటి, లేకపోతే మనం వాడుతున్న ఫోన్ ఏంటి, మనం వాడుతున్న మైక్ ఏంటి, ఇవి ఎలా వచ్చాయి ఏంటి, మన పిల్లలకి అసలు చెప్పం. ఈరోజు ఇక్కడికి ముగ్గురు చిన్నపిల్లలు వచ్చారు. వాళ్ళు మనకన్నా చాలా గొప్ప అనే చెప్పాలి, ఎందుకంటే ఈ వయసులోనే వాళ్ళు ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు వాళ్ళు.
అన్న.
అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా అన్నయ్య కొత్తపల్లి వెంకటరమణ గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకన్నా తక్కువ మందితో ఆయన కార్యక్రమం చేశాడు, ఇంతకన్నా ఎక్కువ మందితో కార్యక్రమాలు చేశారు. ఎవరు వచ్చినా రాకపోయినా ఆయన కార్యక్రమాన్ని మాత్రం మారలేదు, మానలేదు, మారలేదు, మానలేదు.
పెట్టేసి స్టీల్ చింపేసి.
కాబట్టి మనం ఆయనకు ప్రోత్సహించాలి. మనం అందరం నిలబడినప్పుడు ఆయన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరింత ఎక్కువ మంది ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటూ ఇచ్చేసిన మీకు అందరికీ కూడా జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. పార్లమెంట్లో 6 సార్లు చెప్పారండి అమిత్ షా గారు ఈ జై భీమ్.